UNO సమావేశాలలో జూన్ 21 యోగా డే జరపాలనే ప్రతిపాదనను 144 దేశాలు ఆమోదం ఇవ్వడంతో జూన్ 21, 2015 నుండి అంతర్జాతీయంగా, జాతీయంగా యోగా ప్రాముఖ్యత ఎక్కువైపోయింది. జూన్ 21ననే యోగా డే నిర్వహణకు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే భూమిపై సంవత్సరంలో అతి పొడవైన రోజు, ముఖ్యంగా ఉత్తరార్ధగోళం, వర్షాకాలంలో సూర్యుడి శక్తి అధికంగా ఉన్న రోజు. మనకు శక్తిని ఇచ్చే ఏకైక ప్రత్యక్ష దైవం సూర్యుడు. కావున ఆ ప్రకృతి శక్తి ఎక్కువగా ఉండే సమయం ఆధ్యాత్మికంగా కూడా శుభంగా భావించబడిన రోజు ఈరోజు. యోగా అసలు ఎక్కడ పుట్టింది? యోగా భారతదేశంలోనే పుట్టింది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన జీవన శైలిలో ఒకటి. దాదాపు 5000 సంవత్సరాల చరిత్ర ఉంది. వేదకాలంలో యోగా భావనలు కనిపించాయట. పూర్వం మునులు, ఋషులు అడవులలో తపస్సు చేసుకుంటూ శారీర దారుఢ్యానికి చేసే ఆసనాలన్నిటినీ మహర్షి పతంజలి యోగా సూత్రాలు అనే గ్రంథాన్ని రచించి మనకు అందించిన మహానుభావుడు. యోగా అనేది ఎక్సర్సైజ్ అని కాకుండా ఒక శాస్త్రంగా మనకు అందించారు. భగవద్గీత, ఉపనిషత్తులలో జీవనముక్తి మార్గాలలో కర్మయోగం, భక్తి యోగం, జ్ఞాన యోగాలు వివరించబడ్డాయి. బౌద్ధ, జైన, హిందూ సాంప్రదాయాలలో హఠయోగం. ఇలా ఎంతో గొప్ప చరిత్ర కలిగిన యోగ యొక్క ప్రయోజనాలు, వైద్య శాస్త్రంలో యోగకు ఉన్న ప్రత్యేకత.